గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
వెళ్తే వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు. వాళ్ళ father some political or whatever work కోసం విజయవాడ వెళ్ళారు. అండ్ తను మదర్ అండ్ బ్రదర్ బయటికి పంపించారు.
యాక్చువల్లీ తనే చెప్పింది ఆ టైంలోనే, రా నీతో షేర్ చేసుకోవాలి, ఇంట్లో అందరూ ఉంటే అవ్వదు అని చెప్పి.
ఓకే.
సో కావాలనే పంపించేసింది వాళ్ళిద్దరిని బయటికి, మా ఫ్రెండ్స్ వస్తారు అని తిను ఉండిపోయింది. సో మా హస్బెండ్ బయట కూర్చున్నారు, నేను పాప తను లోపలికి వెళ్ళినప్పుడు తను నాతో ఇవన్నీ షేర్ చేసుకుంది. అండ్ నా దగ్గర మెయిన్ ప్రూఫ్ ఎందుకు లేదు నా స్టోరీకి అంటే, తను వేరే ఫోన్ ఒకటి వాడుతుంది పర్సనల్గా సీక్రెట్గా, ఆ ఫోన్లో ఉన్నాయి వీడియోస్ ఇవన్నీ చూపించింది నాకు.
ఓకే. ఓకే. ఓకే.
సో ఎమోషనల్లీ నన్ను వీక్ చేసి కాలు మీద పడి పాపని చంప ఇదంతా ఓకే, నేను స్టూపిడ్లా వినేసాను. అప్పుడు తను ఫోన్లో అవన్నీ చూపించింది. నేను పోలీస్ స్టేషన్లో చెప్పినప్పుడు నార్మల్గా ఫోన్లో అడిగారు అనమాట, తను ఇంటరోగేషన్కి ఏం పిల్లలేదు, ఏం చేయలేదు, జస్ట్ ACP గారు వాళ్ళ ఫాదర్ ఫ్రెండ్స్. సో కాల్ అనుకుంటాను, కాల్ చేస్తే అంకుల్ కావాలంటే నా ఫోన్ చెక్ చేసుకోండి, 10 years track తీయండి, నా ఫోన్లో అసలు ఏం ఉండవు అని చెప్పి
కానీ అక్కడ వేరే పర్సన్ మొబైల్ ఉంది, అది తెలియదు. మరి ఇది చెప్పారు ఈ విషయం పోలీసులు?
చెప్పాను. సార్ వేరే ఫోన్ ఉంది సార్ తన దగ్గర అంటే ఫుల్ బ్యాడ్ వర్డ్స్ అవి తిట్టి నోరు
పోలీసులు. ఓకే.
ACP సరే ఇంకా ఫుల్ వల్గర్ లాంగ్వేజ్.
మా అమ్మాయి మీద అలిగేషన్ పెడతావా అలాగే కొంచెం హార్ష్.
అంటే రికవరీ అంతా చేసుకుని అప్పుడు they started showing their face.
Okay.
వాళ్ళ ఫాదర్ నుంచి నువ్వు మా ఇంటికి వచ్చావు, నువ్వే తీసావు మర్యాదగా ఒప్పుకో, మా అమ్మాయి మీద ఇలా చెప్తావా, అసలు నువ్వు బయటికి ఎలా వెళ్తావు నేను చూస్తాను అని చెప్పి 1st March వరకు అలాగే Friday to Friday morning police స్టేషన్కి తీసుకెళ్లే వాళ్ళు, నైట్ వరకు అక్కడే ఉంచేవాళ్ళు, ఏం చేసి మామూలు కూర్చోబెట్టేవాళ్ళు. బలరాంకి చెప్పారమ్మ నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో, జస్ట్ మీ వైఫ్ వచ్చి కూర్చుంటారు అంతే అని. నైట్ మాత్రం లేడీ కానిస్టేబుల్ ఇచ్చి ఇంటికి పంపించేవాళ్ళు.
ఓకే.
ఎందుకు అంటే మేము మీడియాకి కానీ ఫ్రెండ్స్కి లేదా అడ్వకేట్ని కలవడానికి అవేం చేయొద్దారు. ఇప్పుడు అర్థమవుతుంది నాకు, అప్పుడు ఇదంతా ప్రాసెస్ ఏమో అలా అనుకున్నాను నేను. సో ఆ రోజు ACP సార్ వాళ్ళు అసలు ఈ అమ్మాయి టాపిక్ బయటకు వచ్చిందా బాగోదు, అయినా అమ్మాయి చాలా క్లీన్, నువ్వే చెత్తలని బ్యాడ్ వర్డ్స్ అవి తిట్టి, ఇండస్ట్రీలో ఎవడెవరితో తిరుగుతూ ఏం చేస్తావు ఎవడికి తెలుసు, నీ మాటలు ఎవడు వింటాడు, నువ్వు బయటికి వెళ్ళి అరిచినా ఎవరు నమ్మరు అలా చెప్పి, ఇంకా నేను ఇంకే నాకు అర్థమైపోయింది సీన్.
అని చెప్పేసి చాలా
నన్ను అరెస్ట్ చేయలేదు, పోలీస్ స్టేషన్లో పెట్టలేదు, నన్ను కంప్లీట్గా లాక్ చేస్తారు అక్కడ. అండ్ నెక్స్ట్ ఆ రోజు డీసీపీ మ్యామ్ వచ్చారు, బట్ నాతో ఏం మాట్లాడలేదు, ఇవన్నీ చూసి వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే రోజంతా అలా ఉంచి నైట్కి నన్ను పిలిచారు అనమాట. పిలిచి నార్మల్ ఒక పేపర్లో సైన్ చేయమన్నారు. నేను చూసాను, అవుట్లైన్ నాకు అర్థమైంది, బయట చెప్తున్న స్టోరీలా ఉంది. అంటే 4 టైమ్స్ వాష్రూమ్ యూజ్ చేసి గోల్డ్ నచ్చి దొంగతనం చేసేసింది అలా కాదు మ్యామ్, ఆ అమ్మాయి ఇచ్చింది అని నేను చెప్పాను.
అలా చేసింది ప్రూఫ్ ఏమైనా ఉందా వాళ్ళ దగ్గర?
లేదు మ్యామ్, అసలు నా అగేన్స్ట్ ఏ ప్రూఫ్ లేదు.
మేము ఏ ఫింగర్ ప్రింట్ పోలీస్కి ఏ ఫింగర్ ప్రింట్స్ లేవు, సీసీటీవీ కెమెరాలు కూడా లేవు. నేను చెప్పాను కూడా కి సార్ 2nd ఫ్యాబ్ది ఒకసారి వీడియో తీయండి, మీకు తెలిసిపోద్ది తను తీసుకుని వెళ్ళింది లేకపోతే వాళ్ళు ఏంటన్నారు కి ఓన్లీ 15 days backup ఉంది బిల్డింగ్కి.
ఓకే.
నార్మలీ ఎవ్రీ బిల్డింగ్కి 1 month backup ఉంటుంది. బట్ వాళ్ళు మాకు ఇలాగ చెప్పేసి ఇప్పటి వరకు 2nd ఫెబ్ది వీడియో వాళ్ళు మాకు చూపించలేదు, ఈవెన్ రిట్రీవ్ కూడా చేయలేదు.
బట్ కేస్ ఫైల్ చేశారు.
అండ్
యాక్చువల్లీ తను నేను చేతితో అయితే తీసుకోలేదు. మా ఇద్దరు అయిన కన్వర్జేషన్ నేను కొంచెం పానిక్ అయ్యాను. మేము ఇద్దరే ఉన్నాం, తన హస్బెండ్, I mean నా హస్బెండ్ నేనే ఉన్నాము.
ఎందుకంటే మేము ఇద్దరే ఉన్నాం.
సో అక్కడ నార్మల్ చేస్తానులే, నువ్వు ఏ హెల్ప్ అడిగినా చేస్తాను, ఫైనాన్షియల్లీ నేను అంత చెప్పానా నీ హెల్ప్ నేను చేస్తాను అని చెప్పి నేను బయటకు వచ్చాను.
తన ఇన్ కేస్ ఏమైనా యాక్షన్
కిందకి మాత్రం తనే తీసుకొచ్చింది. యాక్చువల్లీ పాపకి తనకి మధ్యలో పర్స్ పెట్టి కిందకి తీసుకొచ్చి కార్లో పాపని కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి డంప్ చేసింది.
దాన్ని ఏం చేశారు?
అది నేను 3 పార్ట్స్లా అమ్మి తన గైడెన్స్లోనే తను నాకు చెప్పింది అనమాట. నార్మల్గా కృపా మార్కెట్లో వెళ్తే క్యాష్ ఇస్తారు అంటే 10 lakhs cash చేసాము గోల్డ్ ఇచ్చి. తర్వాత మళ్ళీ తను Feb 6th అనుకుంటా కాల్ చేసి నాకు పిలిచింది, నార్మల్గా ఇంటికి రా అలవాటు కూడా అవుతావు అని చెప్పి.
ఓకే.
సో ఇంటికి వెళ్తే అప్పుడు చెప్పింది, నువ్వు అవి గోల్డ్ లలితాకి వెళ్ళి మార్చేస్తే ఓల్డ్ గోల్డ్ మారుస్తారు, అసలు నాకు ఇది ఐడియా కూడా లేదు, సో అవి విత్ బిల్స్ నీ దగ్గర ఉంచు అని చెప్పి 10
ఇవన్నీ యాక్చువల్లీ మాది క్యాంప్ ఉంది మ్యామ్. 9thకి నా ఫ్రెండ్ పెళ్ళి హైదరాబాద్లో ఉంది.
ఓకే.
సో తను చెప్పింది నేను క్యాంప్కి వెళ్తున్నాను, ఈ గోల్డ్ ఏంటి చేయాలి. సో అప్పుడు తన ఈ ఐడియా ఇచ్చింది కి నువ్వు నీ పేర్లు కన్వర్ట్ చేసి ఉంచు, ఇన్ కేస్ మీరు వెళ్ళిపోయి ఉంటే కూడా, ఇన్ కేస్ ఎవరైనా మీకు అడిగితే కూడా మీరు ఇలాగ చెప్పవచ్చు ఇది మావి అని. సో 9th 10thకి మేము అక్కడ హైదరాబాద్లో ఉన్నాం.
నీ పేరు మీద ఉంటుంది అని చెప్పి.
దాని తర్వాత గోవా, మాది గోవా వెళ్ళిపోయాం. గోవా నుంచి 18కి మళ్ళీ రిటర్న్ వచ్చాం. నేను 19కి నా యాజ్ యూజువల్ ఆఫీస్ జాయిన్ అయిపోయాను. తనకి మళ్ళీ తను ఫోన్ చేసింది 19thకి అర్జెంట్లీ కలవండి, because 26thకి అన్ని ప్రాపర్టీ ఉంది కదా, అసెట్స్ ఉన్నాయి కదా, అది ఇవ్వాలి హ్యాండ్ ఓవర్.
అదే మా కోడ్లా ఎప్పుడు ఎమర్జెన్సీ ఉన్నా లేదంటే సాంగ్ షూట్ అని చెప్తా అన్నమాట.
ఓకే.
మేము ఇద్దరు చాట్ చేసుకున్నా సాంగ్ షూట్ అని చెప్పి బయటకు వస్తాను, ప్లాన్ అయితే అదే.